హాయ్ అండి, welcome to my channel Anuradha raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వంకాయ కర్రీ కర్రీ అంటే ఫ్రై లాగా చేస్తాను, కొంచెము అన్నం లేక తినడానికి వస్తుంది అది. అట్లనే ఈరోజు అవిసె గింజలతో చేద్దాము. అవిసె గింజలు పొడి చేసుకొని చేద్దాము. అది ఎట్లా తయారు చేయాలో చూద్దాం. ముందు స్టవ్ అంటించేద్దాము. స్టవ్ అంటించేసి ప్యాన్ పెట్టేసినాను నేను ఆల్రెడీ. ప్యాన్లో కొద్దిగా మనము అవిసె గింజలు వేపుకున్నాము. అవిసె గింజలు వేపుతున్నాను. కొద్దిగా పొడి చేసి పెట్టుకున్నాము. అట్లా దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాము. కొద్దిగా వాటర్ చల్లుకోండి, అవిసె గింజలు తొందరగా వేగుతాయి, అందుకోసమని కొంచెం. ఇప్పుడు చిటపట అంటున్నాయి చూడండి. ఇట్లా చిటపట అనేంత వరకు మనము వేయించుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు బంద్ చేద్దాము, స్టవ్ బంద్ చేద్దాము. ఇప్పుడు కొంచెము కొబ్బరి పొడి వేసుకుందాము. ఈ వేడికే కొబ్బరి పొడి కూడా వేగిపోతుంది. ఇప్పుడు వంకాయల్ని అన్నీ సన్నగా కట్ చేసుకున్నాము. ఇట్లా అన్నీ సన్న పీసులు కట్ చేద్దాము, మరి ఎక్కువ లావు కట్ చేయొద్దండి. ఇప్పుడు ఆనియన్ కూడా ఇట్లనే కట్ చేద్దాము చిన్నగా. ఉల్లిగడ్డలన్నీ కట్ చేసుకున్నాను, టమోటా కూడా అట్లనే కట్ చేసినాను, వంకాయలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెము చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నాము దీనిలోనే. ఇప్పుడు తిరువాతకిద్దాము. స్టవ్ ఆన్ చేద్దాము. మరి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసాను. కొంచెము Oil వేసుకున్నాము. Oil Oil వేడైంది. ఇప్పుడు కొంచెము ఆవాలు జీలకర్ర వేద్దాము. ఆవాలు జీలకర్ర వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్ ఉల్లిగడ్డ వేసుకున్నాము.
ఉల్లిగడ్డను కొద్దిసేపు మగ్గనిద్దాం. ఉల్లిగడ్డ వేగింది. ఇప్పుడు వంకాయల ముక్కలు వేసుకుందాము. దీంట్లోకి ఏమో అల్లం వెల్లుల్లి అట్లాంటివి ఏమొద్దు, పూర్తిగా మగ్గనిద్దాము. కొంచెం పసుపు, ఉప్పు, టమోటా వేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము మగ్గిందో లేదో. ఇంకా కారము అట్లా ఏమి వేయద్దండి. కారము ఆల్రెడీ అవిసె గింజల్లో వేసుకున్నాం కదా, ఎండుమిర్చి వేపడానికి వేసాను కదా, ఇంకా కారం వేయద్దండి. ఇంకా కొద్దిసేపు అట్లనే మగ్గనిద్దాము. మగ్గింటుంది. ఇప్పుడు మంటని సిమ్ములో పెట్టేసుకోండి. ఇంకా ఇంతసేపు మీడియంలోనే పెట్టినాను, ఇప్పుడు సిమ్ములో ఉంచుదాము. మగ్గింది, ఇంకా కొద్దిసేపు ఉంటే అయిపోతుంది. అంతలోగా నేను పౌడరు చేసుకుంటాను. అవిసె గింజల పౌడర్ చేద్దాము. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాం మగ్గింటుంది. ఇప్పుడు కొంచెము వెల్లుల్లి ఇట్లా దంచేసుకొని వేసుకోండి.
తీసుకువస్తాను.
తీసుకురా.
ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి మరి కలుపుకుందాము. అవిసె గింజల పొడి చివర్లో వేసుకోండి, ముందే వేయొద్దండి. ముందు వేస్తే నా జిగుటు వస్తుంది, చాలా బంక అవుతుంది. లాస్ట్లో వేద్దాము అవిసె గింజల పొడి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. అయిపోయింది. కొద్దిసేపు కొద్దిసేపు మగ్గనిద్దాము. పెయింట్ ఉంది చూద్దాం. ఇంకా అయిపోయింది, వంకాయ బాగా ఉడికిపోయింది ఉడికిపోయింది. ఇప్పుడు పొడి వేసుకున్నాము. ఇట్లా పొడి దంచేసినాను ఆల్రెడీ. మరీ మెత్తగా కాదు, కొంచెము మరీ పొడి పొడి కాదు, ఇట్లుంటే చాలు. ఇప్పుడు ఈ పొడిని మనము వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది. ఈ పొడి వేసుకుంటే కూడా అప్పుడప్పుడు మనం వేరుశనగకాయల పొడి ఒకటే కాకోకుండా ఇట్లా అవిసె గింజలతో కూడా పొడి చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడేమో ఇంకా మూత ముయ్యాల్సిన అవసరం లేదు, అట్లనే మగ్గనిద్దాము. ఒకసారి టేస్ట్ చూసుకున్నాము, చూద్దాము. మరి ఉప్పు అవన్నీ ఎక్కువ వేసుకోవద్దండి, కారము ఉప్పులు. ఇప్పుడు అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ దాని అవి వస్తున్నాయి కదా, అందుకోసమని వేయొద్దండి. తక్కువలోనే సాధ్యమైనంత వరకు తక్కువ కారం ఉప్పులతోనే ట్రై చేయండి. నేను సరిపోయింది నాకు ఆల్రెడీ ఉప్పు అన్నీ. ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చి బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది వంకాయ కర్రీ. ఒక వన్ మినిట్ అంతే. చూద్దాము ఒకసారి. అయిపోయింది.
బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది వంకాయ కర్రీ. కొద్దిసేపు మూత ముచ్చేద్దాం. ఇంకా చూసినారు కదండి కర్రీ, వంకాయ కర్రీ. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.